Rajanna Sircilla జిల్లాలోని వేములవాడ రాజరాజేశ్వరి స్వామివారి ఆలయం భక్తజన సంద్రంగా మారింది. మొదటి శ్రావణ సోమవారం కావడంతో ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. స్వామివారికి మాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, ప్రాతకాల పూజలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనానికి తెల్లవారుజాము నుండే క్యూ లైన్ లో భక్తులు బారులు తీరారు.
నాసికాయ నమః, ఓం ప్రణాళాయ నమః, ఓం ముఖాయ నమః, రామనాథే నమః, పాదాభ్యా నమః, సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ నమో నమః, శ్రేష్టాయ నమో రుద్రాయ నమః, కాలాయ నమః, కరవికరణాయ నమో వరవికరణాయ నమో వరాయ నమో వరప్రవదనాయ నమః, సర్వోత్తమాయ నమో దేవాయ దేవి తన్నో ప్రచోదయాత్. నమః. ఈశాన సర్వవిద్యానామేశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మాది బ్రహ్మా శివమే
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.
ఓం భూర్భువస్వః ఓం
<laughs>